వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంటర్ ఫలితాలు ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న విద్యార్థులకు ఇప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఉగాది సందర్భంగా ఇంటర్ ఫలితాలపై ఒక అప్డేట్ అనేది ఇప్పుడే రావడం జరిగిందనమాట. మరి ఏంటి ఆ వివరాలు అనేది అయితే చూసేద్దాం. అయితే ఇంటర్ ఫలితాలు అనేది ఈ రోజే వస్తున్నట్లుగా కొన్ని విషయాలైతే నెట్టింట తెలియజేస్తున్నారు. కానీ అది ఏమాత్రం కూడా వాస్తవం అయితే కాదు. ఇంకా దానికి సంబంధించి అధికారికంగా ఎటువంటి అప్డేట్ అయితే రావడం రాలేదన్నమాట. మరి అధికారికంగా ఎటువంటి వివరాలు అయితే తెలియజేశారనేది అయితే ఇప్పుడు మనం చూద్దాం. ప్రస్తుతం పదిహేనవ తేదీలోపు అయితే విడుదల చేసేందుకైతే అంచనా వేస్తున్నారు. కానీ దానికి సంబంధించి పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే ఇంటర్ పబ్లిక్ పరీక్షల ఫలితాలను అయితే ఈ నెల పదిహేనవ తేదీలోపు విడుదల చేసేందుకు ఇంటర్ బోర్డు అయితే కసరత్తు చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక జవాబు పత్రాల మూల్యాంకనం, మార్కుల స్కానింగ్ ప్రక్రియ నిన్నటితో అయితే ముగియగా మూల్యాంకనాన్ని మరోసారి పునఃపరిశీలన చేయనున్నారు. అయితే ఇందుకు వారం రోజుల సమయం అయితే పడుతుందని ఇటీవలే అధికారిక వర్గాలైతే స్వయంగా తెలిపాయి. మార్చి ఒకటి నుంచి ఇరవైవ తేదీ వరకు జరిగిన ఇంటర్ ఫస్ట్ ఇయర్ అలానే సెకండ్ ఇయర్ పరీక్షలకు పది లక్షలకు పైగా విద్యార్థులైతే హాజరు కావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ప్రస్తుతం అయితే పదిహేను లోపు అయితే వస్తున్నట్లుగా వార్తలు అనేది రావడం జరిగింది.